మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తును గూర్చిన క్రొత్త నిబంధన గ్రంథములోని ఐదవ పుస్తకము మరియు పరిశుద్ధ గ్రంథములోని నలభై నాలుగవ పుస్తకము అయిన అపోస్తుల కార్యములు ప్రారంభము అపోస్తుల కార్యములు ఒకటవ అధ్యాయంలో ఉన్న ఇరవై ఆరు వచనములు ఓ థెయోఫిలా యేసు తాను ఏర్పరచుకుని అపోస్తులకు పరిశుద్ధాత్మ ద్వారా ఆజ్ఞాపించిన తరువాత ఆయన పరమునకు చేర్చుకునబడిన దినము వరకు ఆయన చేయుటకును బోధించుటకును ఆరంభించిన వాటినన్నిటినీ గూర్చి నా మొదటి గ్రంథమును రచించితిని ఆయన శ్రమపడిన తరువాత నలువది దినముల వరకు వారి కగపడుచు దేవుని రాజ్య విషయములను గూర్చి బోధించుచు అనేక ప్రమాణములను చూపి వారికి తన్ను తాను సజీవునిగా కనపరుచుకొనను ఆయన వారిని కలుసుకుని ఈలాగు ఆజ్ఞాపించను మీరు ఎరూషలేము నుండి వెళ్ళక నా వలన వినిన తండ్రి యొక్క వాగ్దానము కొరకు కనిపెట్టుడి యోహాను నేళ్లతో బాప్తీస్మము ఇచ్చను గాని కొద్ది దినములలోగా మీరు పరిశుద్ధాత్మలో బాప్తీస్మము పొందెదరనెను అపోస్తుల కార్యములు ఒకటవ అధ్యాయము ఆరవ వచనము నుండి కాబట్టి వారు కూడి వచ్చినప్పుడు ప్రభువా ఈ కాలమందు ఇజ్రాయేలునకు రాజ్యమును మరలా అనుగ్రహించదవా అని ఆయనను అడుగగా ఆయన కాలములను సమయములను తండ్రి తన స్వాధీనమందుంచుకుని ఉన్నాడు వాటిని తెలుసుకునుట మీ పని కాదు అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక మీరు ఎరుషలేములోనూ యూదయ సమరయ దేశముల భూది భూదిగంతముల వరకును నాకు సాక్షులై ఉందరని వారితో చెప్పను ఈ మాటలు చెప్పి వారు చూచుచుండగా ఆయన ఆరోహణమాయను మాయను అప్పుడు వారి కన్నులకు కనబడకుండా ఒక మేఘము ఆయనను కొనిపోయెను ఆయన వెళ్ళిచుండగా వారు ఆకాశము వైపు తేరి చూచుచుండిరి ఇదిగో తెల్లని వస్త్రములు ధరించుకునిన ఇద్దరు మనుషులు వారి యొద్ధ నిలిచి గలిలయ మనుష్యులరా మీరెందుకు నిలిచి ఆకాశము వైపు చూచుచున్నారు మీ యొద్ధ నుండి పరలోకమునకు ఈ ఏసే ఏ రీతిగా పరలోకమునకు వెళ్ళుట మీరు రుచితిరో ఆ రీతిగానే ఆయన తిరిగి వచ్చునని వారితో చెప్పిరి అపోస్తుల కార్యములు ఒకటవ అధ్యాయము పన్నెండవ వచనము నుండి అప్పుడు వారు ఒలీవల వనమనబడిన కొండ నుండి ఎరూషలేమునకు తిరిగి వెళ్ళిరి ఆ కొండ ఎరూషలేమునకు విశ్రాంతి దినమున నడవదగినంత సమీపమున ఉన్నది వారు పట్టణములో ప్రవేశించి తాము బస చేయుచుండిన మేడగదిలోనికి ఎక్కిపోయి వారెవరనగా పేతురు యోహాను యాకోబు ఆంధ్రయ ఫిలిప్పు తోమ భర్తలోమయి మత్తయి అల్ఫయి కుమాడగు యాకోబు జెలోతే అనబడిన సీమోను జలోతే అను మాటకు మతాభిమాని అని అర్థము యాకోబు కుమాడగు యూదా అనువారు వీరందరును వీరితో కూడా కొందరు స్త్రీలను ఏసు తల్లి అయిన మరియయు ఆయన సహోదరులను ఏక మనసుతో ఎడతెగక ప్రార్థన చేయుచుండిరి అపోస్తులుల కార్యములు ఒకటవ అధ్యాయము పదిహేనవ వచనము నుండి ఆ కాలమందు ఇంచుమించు నూట ఇరువది మంది సహోదరులు ఉండగా పేతురు వారి మధ్య నిలిచి ఇట్లనెను సహోదరులరా యేసును పట్టుకుని వారికి త్రోవ చూపిన యోధాను గూర్చి పరిశుద్ధాత్మ దావీదు ద్వారా పూర్వము పలికిన లేఖనము నెరవేరవలసి ఉండెను అతడు మనలో ఒకడుగా ఎంచబడినవాడై ఈ పరిచర్యలో పాలు పొందెను ఈ యూధ ద్రోహము వలన సంపాదించిన రూకలనిచ్చి ఒక పొలము కొనెను అతడు తలక్రిందుగా పడి నడిమికి బద్దలైనందున అతని పేగులన్నయూ బయటికి వచ్చెను ఈ సంగతి ఎరూషలేములో కాపురమున్న వారికి తెలియవచ్చును గనుక వారి భాషలో ఆ పొలము అకేల్దమా అనబడి ఉన్నది దానికి రక్తభూమి అని అర్థము ఇందుకు ప్రమాణముగా అతని ఇల్లు పాడైపోవునుగాక దానిలో ఉండకపోవును కాపురముండకపోవునుగాక అతని ఉద్యోగము వేరొకడు తీసుకునుగాక అని కీర్తనల గ్రంథములో వ్రాయబడి ఉన్నది కాబట్టి యోను ఇచ్చినది మొదలుకొని ప్రభువైన యేసు మన యుద్ధ నుండి పరమునకు చేర్చుకొనబడిన దినము వరకు ఆయన మన మధ్య సంచరించుచుండిన కాలమంతయు మనతో కలిసియున్న వీరిలో ఒకడు మనతో కూడా ఆయన పునరుద్ధానమును గూర్చి సాక్షి అయి ఉండుట ఆవశ్యకమని చెప్పను అప్పుడు వారు యూస్తూ అను మారు పేరుగల బరసబ్బ అనబడిన యోసేపు మత్తీయ అను ఇద్దరిని నిలువబెట్టి ఇట్లని ప్రార్థన చేసరి అందరి హృదయములను ఎరిగియున్న ప్రభువా తన చోటికి పోవుటకు యూదా తప్పిపోయి పోగొట్టుకున్న ఈ పరిచర్యలోనూ అపోస్తులత్వములోనూ పాలు పొందుటకు వీరిద్దరిలో నీవు ఏర్పరచుకుని వానిని కనపరచుమనిరి అంతట వారు వీరిని గూర్చి చీట్లు వేయగా మత్తియా పేరుట చీటీ వచ్చను గనుక అతడు పదునకొండు మంది అపోస్తులతో కూడా లెక్కింపబడెను ఇంతటితో అపోస్తుల కార్యములు ఒకటవ అధ్యాయంలో ఉన్న ఇరవై ఆరు వచనములు పూర్తి చేయబడినవి